మహారాజా, దుర్యోధన రాకుమారులు ప్రవేశానికి అనుమతి కోరుతున్నారు.
నా మిత్రుడు విచ్చేశాడా? బయటికి వెళ్ళండి. నేను చేసిన దోషమేమిటి రాకుమారా? మీరు లోనికి వచ్చేందుకు అనుమతి కోరి నన్ను బాధించడానికి కారణమేమిటి?
అభ్యాసం చేసుకో మిత్రమా కర్ణ. కాదు కాదు, అంగరాజు కర్ణ. నేటి నుంచి నేను ఎప్పుడూ తమ అనుమతి పొందవలసి ఉంటుంది. ఇదే రాజవంశపు పరంపర. తమరి స్థాయి నన్ను మించిపోయిందిప్పుడు.
నా స్థాయి ఎన్నటికీ తమకన్నా క్రిందే ఉంటుంది రాకుమారా. బండి చక్రం బండి నడవడానికి తయారు చేస్తారు. మరి ఆ చక్రాన్ని రథానికి జోడిస్తేనే అది సమస్త విశ్వంలో ప్రయాణిస్తుంది. అలా కాక ఓ కుమ్మరి ఇంటి వాకిట్లో పడుంటే మట్టి పాత్రలు చేసేందుకు ఉపయోగపడుతుంది. నేనొక విషయాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోలేను రాకుమారా. ఈ పరువు ప్రతిష్టలు కేవలం మీ కారణంగానే లభించాయి. ఈ అంగరాజ్యాన్ని సైతం తమకు సమర్పిస్తాను.
కేవలం రాజ్యమేనా? అది నీ స్వార్జితం కాదు. నాకు ఇంకేమివ్వగలవు?
నా ప్రాణాలను ఇవ్వగలను.
యోధుని ప్రాణాలకు ఎప్పుడూ విలువలేదు అంగరాజా. నాకు ఇంకేమివ్వగలవు?
నా అంకితభావాన్ని పరీక్షిస్తున్నారెందుకు రాకుమారా?
ఎవరినైతే అత్యధికంగా విశ్వసించానో ఆ మా పితృదేవులు నేడు తన పుత్రుడైన నన్నే త్యజించాలనుకుంటున్నారు. నేడు జీవితంలో మొదటిసారి ప్రతి ఒక్కరినీ పరీక్షించదలిచాను. నాకేమివ్వగలవు నువ్వు?
నా మాతాపితలను ఎప్పుడో త్యజించాను మీకోసం.
ధర్మాన్ని త్యజించగలవా నువ్వు? ధర్మమే సదా నా మార్గంలో అవరోధమవుతోంది. మీరు ధర్మాన్ని త్యజించగలరా చెప్పండి.
ధర్మాన్ని త్యజించడం వలన ఎప్పుడూ ఎవ్వరూ లబ్ధి పొందలేరు రాకుమారా.
మీ సమాధానం నాకు అర్థమైంది.
కానీ ఈ నిమిషం నుంచి మీ ప్రతి ఆదేశాన్ని మన్నించడం నా ధర్మం.
నాకిక ఏ ఇతర ధర్మము ఉండదు. మనం హస్తినాపురిపై యుద్ధం ప్రకటించవచ్చు రాకుమారా. యుద్ధంలో పాండవులను మనం పరాజితులను చెయ్యగలం. ఏ నిర్ణయం తీసుకున్నారు మీరు?
నేను నిర్ణయం తీసుకున్నాను మిత్రమా.